చేయాలి చేయాలి. బూసిపుట్టు పంచాయతీ మధ్యగరువు విలీనం చేస్తే ఊరుకో ఊరుకో. బూసిపుట్టు పంచాయతీ మధ్యగరువు విలీనం చేస్తే ఊరుకో ఊరుకో. బూసిపుట్టు పంచాయతీ ముంచంగిపుట్టు మండలంలో ఉంచాలి.
నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి మండలాల్లో భాగంగా బుసిపుట్టు గ్రామ పంచాయతీ మద్దిగరువు మండల కేంద్రంలో కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిలో భాగంగా బూసిపుట్టు గ్రామ పంచాయతీ వాటిలో విలీనం చేయుటకు మేము బూసిపుట్టు గ్రామ ప్రజలు అంగీకరించటం లేదు. వాటిలో భాగంగా మాకు కొన్ని కష్ట నష్టాలు అనేది ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికీ మద్దిగరువు వెళ్ళటకు మాకు సరైన రోడ్డు మార్గం కానీ లేకపోవడం, సాంకేతిక కారణాలు చాలా ఎదుర్కొంటాము. భౌతికంగా భౌగోళికంగా మేము బూసిపుట్టు గ్రామ పంచాయతీ ప్రజలు ఎదుర్కోవాల్సిన సమస్య ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు దయించి మాకు ముంచంగిపుట్టు మండల కేంద్రంనే మాకు కొనసాగించాలని బూసిపుట్టు గ్రామ పంచాయతీ ప్రజలు వీటిని.
నమస్తే సార్, నా పేరు పాటుబోయి సత్యనారాయణ అండి. నేను ముంచంగిపుట్టు మండల వైస్ ఎంపీపీని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారంగా పంచాయతీల సమీకరణలో భాగంగా మద్దిగరువు కేంద్ర బిందువు చేసుకుంటూ బూసిపుట్టు పంచాయతీని మద్దిగరువులో కలిపి ఒక మండల కేంద్రం ఏర్పాటు చేయాలనేది ఈరోజు ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆ ముంచంగిపుట్టు మండల కేంద్రం నుంచి బూసిపుట్టుకి కొంత సమీప మార్గంలో ఉంటుంది. అలాగే ఆ మద్దిగరువుకి బూసిపుట్టుకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, రవాణా సౌకర్యం కానీ లేకపోతే అప్పుడు అభివృద్ధి పథకంలో ఉన్నటువంటి పొజిషన్ కానీ చూసుకున్నప్పుడు ఇప్పటికే వెన వెనకబడి ఉన్నటువంటి ఈ బూసిపుట్టు పంచాయతీలో పక్కలకు ఉంది. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోతున్నా సరే అక్కడ కరెంటే లేదు. ఇప్పుడు కొత్తగా విలీనం చేసి అవన్నీ కూడా రికార్డ్స్ కొత్తగా అక్కడ సమీకరించి చేయడానికి ఇంకా ఇది దుర్భరమైన పరిస్థితి, దౌర్భాగ్యమైన దీనమైన స్థితికి ఈ ప్రజలు వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ బూసిపుట్టు పంచాయతీ ఏదైతే ముంచంగిపుట్టు మండల కేంద్రంకి అందులోనే విలీనంగా ఉండాలని చెప్పి మన మద్దిగరువు దానికి విలీనం చేయకుండా ఇక్కడే ఉండ ఉండేటట్లుగా మనం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు, ఇబ్బందులు ఎదుర్కోవడానికి చాలా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో కలిపి అభివృద్ధి దిశలో తీసుకెళ్లి వీళ్ళని ఏవైతే అందుబాటులో ఉన్నాయో రాష్ట్ర కేంద్రం నుంచి వస్తున్నటువంటి ప్రతిఫలంగా ఈ రకంగానే పుస్తకాలు.